द टीचर वुड इन इंग्लिश फॉर द इंग्लिश बट इन पंडित जी ने पंडीचेर ये सब लोग है, है। आए। आए। तो बोलो हां ऐसा कुछ हुआ है और सारे स्कूल के खिलाफ नतीजा आऊंगी नहीं एग्जाम रोज असले ना पेपर तो नहीं आए ना अरे हां సార్ సార్ అన్నావు నీకేమో దోఖ ఇచ్చి వెళ్ళిపోతున్నాడు నీకు దెబ్బ తగిలినా పట్టించుకోరు ఆయన ఎవరైనా కలుసుకుని స్కూల్కి వెళ్ళి తిన్నాడు ఎప్పుడు వన్ ఇయర్ బాక్ నేర్చుకుని అప్పుడే రేటు మీద వచ్చేసావు

లైక్ ఫిట్ అవ్వాలి కదా హి లో ఐ ఫైన్ మేడం సైకిల్ మీద వెళ్ళాలి ప్రాబ్లమ్ ఏంటి అడ్రస్ రాడ ప్రిన్సిపల్ ఎవరు అందుకొని అవీ హవ్ టు డాక్ దిస్ మెమోరీ ఫు చేద్దాం TL ఎగ్రేజ్ చేస్తున్నాం సర్ పిల్లల్ని కూడా ఎగ్రేజ్ చేద్దాం మీరు ఫంక్షనల్ సైన్స్ 12th వల్ట్నాడు బ్రైట్ షునమ ఆటోలో వెళ్ళొచ్చు కదా ఏం ప్రాబ్లము హ్యాపీగా వెళ్ళొచ్చు ఆటో ఏదైనా దొరకలేదాం బైక్ డ్రైవ్ చేయదు వచ్చి లైసెన్స్ తీసుకుని డ్రైవ్ చేయ సైకిల్ మీద